Hi friends, welcome to my channel. Friends, నేనైతే గరం మసాలా ఇలా తయారు చేసుకుంటానండి. ఇంట్లోనే తయారు చేసుకుంటాను. యాలక్కాయలు వేసి వేయించుకుంటానండి. యాలకులు వేసి, లవంగాలు, దాల్చిన చెక్క ఈ మూడు వేసి ఇలాగైతే వేయించుకుంటానండి. పచ్చివాసన పోయేదాకా వేయించుతాను. వేగుతున్నాయండి. నేనైతే బయట నుంచి తెచ్చుకోవటానికి మసాలాలు ఇష్టపడనండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒకేసారి పట్టి ఉంచుకుంటాను. ఇలా గరం మసాలా కూడా వేయించి పట్టుకుంటానండి ఇంట్లోనే. వేగిందండి. తర్వాత ధనియా అండి. ధనియా కూడా చక్కగా పచ్చివాసన పోయేదాకా, మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలండి. బ్రౌన్ కలర్ వస్తున్నాయండి, వేయించుకోవాలి. ఇలాగ ఒకేసారి వేయించి అన్నీ మిక్సీ పట్టుకొని దాచుకుంటానండి. సంవత్సరానికి సరిపడా పట్టేసుకుంటానండి ఒకేసారి. పెద్ద పెద్దాక పట్టను. బయట నుంచి కొని తీసుకురావటానికి అస్సలు ఇష్టపడనండి నేనైతే. దీనిలో కొంచెం అంత బిర్యానీ ఆకు కూడా వేసుకుందామండి. లాస్ట్లో గసాలు ఇలాగ వేసుకుందామండి. ఒక్క ఒక్క క్షణం ఉంచుకొని బంద్ చేసుకుందాం, లేకపోతే మాడిపోతాయండి. మసాలా దినుసులు కొంచెం కొంచెమే ఉండటం వల్ల నేనైతే కొంచెమే చేస్తున్నానండి ప్రస్తుతానికి. అసలైతే సంవత్సరానికి సరిపడా ఒకేసారి చేసేసుకుంటాను. వేగినాయండి.